మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతల నేపథ్యంలో ఇరాన్ సుప్రీంలీడర్ ఖమేనీని చంపేందుకు ఇజ్రాయెల్ ప్రణాళికలు రచించినట్లు తెలుస్తోంది. అందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అసలు ఒప్పుకోలేదని అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. ఖమేనీ నివాసం, ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉండే మోనీరియే ప్రాంతంలో ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపిన వేళ ఇరాన్ అప్రమత్తమైంది. ఖమేనీతో సహా ఆయన కుటుంబాన్ని అధికారులు బంకర్కు తరలించినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది.
ఆపరేషన్ రైజింగ్ లయన్లో భాగంగా తొలి రోజే ఇరాన్ సుప్రీంలీడర్ అయతుల్లా ఖమేనీని లక్ష్యంగా చేసుకోవాలని ఇజ్రాయెల్ భావించినట్లు తెలుస్తోంది. అందుకు ప్రణాళిక రచిస్తే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిరాకరించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇద్దరు అమెరికా అధికారుల సమాచారాన్ని ఉటంకిస్తూ అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఇరాన్ ఒక్క అమెరికా పౌరుణ్ణి కూడా చంపలేదు కాబట్టి అటువంటిది జరిగే వరకు రాజకీయ నాయకులను లక్ష్యంగా చేసుకోమని ఓ అమెరికా అధికారి వ్యాఖ్యానించినట్లు తెలిపాయి. సుప్రీం లీడర్ ఖమేనీని చంపేందుకు అవకాశం వచ్చినట్లు ఇజ్రాయెల్ తెలిపినా ఆ ప్రయత్నానికి ట్రంప్ అడ్డు చెప్పారని పేర్కొన్నారు. అయితే ఈ విషయాన్ని ట్రంపే స్వయంగా చెప్పారా అనే విషయం తెలియరాలేదు. సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశుద్ధి కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ భీకర దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ దాడులు ఇరాన్ సుప్రీంలీడర్ ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉండే మోనీరియే ప్రాంతాలను ధ్వంసం చేశాయి. ఖమేనీ నివాసానికి అత్యంత సమీపంలో ఈ పేలుళ్లు జరగడంతో ఇరాన్ అప్రమత్తమైంది. దీంతో ఖమేనీ భద్రతకు ప్రమాదం పొంచి ఉందని ఆయన్ను అధికారులు బంకర్కు తరలించినట్లు తెలుస్తోంది. ఈశాన్య టెహ్రాన్లోని ఓ అండర్ గ్రౌండ్ బంకర్లో ఖమేనీ కుటుంబంతో కలిసి తలదాచుకున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. కాగా గతేడాది ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తిన సమయంలోనూ ఖమేనీ కుటుంబం బంకర్లోకి వెళ్లిన సందర్భాలున్నాయి.